ఒకరు చేయబట్టుకోరు, కట్ చేయరు, ఏముంది ఇక. అది
నాలుగు కావు, నాలుగు.
నువ్వు రెడీ.
సురేష్.
అయ్యో దా.
అన్న, అక్కడ క్యాండిల్స్ స్టాండ్ చేసి పెట్టినా ముట్టిస్తాయి.
ఇగో.
అదే.
అక్కడ పెట్టినా.
ఇది
ఒక్క నిమిషం ఆగు.
అంత కూడా
కానీ కానీ కానీ
అది ముట్టించిరా?
ఫోటో తీస్తాను.
ఫోటోను వీడియో.
రాజు.
उधर देखा. ఓకేనా?
మన తెలంగాణ జిల్లాలో రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం గొల్లపల్లి గ్రామంలో నూతనంగా నిర్మించిన ఆయుర్వేదిక్ మెడికల్ షాప్ ఇది. మహమ్మద్ అక్బర్ ఖాన్ గంభీరావుపేట మండల నివాసుడైన తన ఫార్మింగ్లో పండించిన స్వచ్ఛమైన పంటతో తయారు చేయబడ్డ షుగర్ ప్రోడక్ట్ DIDS. చాలామంది ఈ కాలంలో చిన్నపిల్లల నుండి వృద్ధుల వరకు షుగర్తో బాధపడుతున్న వాళ్ళ ప్రతి ఒక్కరికి క్యాప్సిల్స్ వల్ల, సిరంజీల వల్ల సైడ్ ఎఫెక్ట్స్ చాలా వస్తుంది. దాని వలన చాలామంది చిన్న వయసులోనే ప్రాణాలు కోల్పోతున్నారు. అందుకని మహమ్మద్ అక్బర్ ఖాన్ తన ఫార్మింగ్లో పండించిన కొన్ని చెట్ల మందులతో తయారు చేయబడ్డ DIDS, దీని వలన ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, చాలా ఆరోగ్యానికి మంచిది.
ఆధునిక కాలంలో ఇప్పటి జనరేషన్ వాళ్ళకి తినాలి, చేయాలి అనే కోరికను నశింపజేసేది ఈ షుగర్. షుగర్ వలన చాలామంది తినలేకపోతున్నారు, తాగలేకపోతున్నారు. కాబట్టి ఈ డిఐడిఎస్ సిరప్ను వాడి అందరి కోరికను తీర్చుకొని అందరూ ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా బతకాలని జీవిస్తున్నారు. బ్లాస్ట్ ఆఫ్ ఈ కిడ్నీలో రాళ్ళు, మూత్రంలో మంట, కిడ్నీపై కొవ్వు పెరగడం, ఇన్ఫెక్షన్ రావడం అలాంటివన్నిటినీ ఈ బ్లాస్ట్ ఆఫ్ తగ్గిస్తుంది. దీంట్లో సహజ సిద్ధంగా తయారు చేయబడ్డ మందు ఇది. మన ఫార్మింగ్లో పండినది. మనకు ఎలాంటి హానికరం లేని, కెమికల్ లేని స్వచ్ఛమైన ఫార్మింగ్లో తయారు చేయబడ్డ బ్లాస్ట్ ఆఫ్ ఇది అందరికీ ఆరోగ్యాన్ని ఇస్తుంది. చిన్న వయసులోనే ప్రాణాలు కోల్పోకుండా అందరము ఆరోగ్యంగా ఉండాలంటే మన బ్లాస్ట్ ఆఫ్ను ఉపయోగించి ఆనందకరమైన జీవితాన్ని జీవించండి. కేసరి గోల్డ్ ఇది మన ఫార్మింగ్లో తయారు చేయబడ్డది. గంభీరావుపేట మండలం ముస్తాఫా నగర్లో మన ఫార్మింగ్ ఉన్నదండి. అక్బర్ ఖాన్ ఫార్మింగ్ హౌస్లో పండించిన పచ్చి పసుపు, కుంకుమ పువ్వు, రోజ్ వాటర్తో తయారు చేయబడ్డ కేసరి గోల్డ్ ఫేస్ పైన నల్ల మచ్చలు, తెల్ల మచ్చలు, కళ్ళ కింది చారల లాంటివి తగ్గించి ఆడదానికి అందాన్ని ఇచ్చే కేసరి గోల్డ్ అండి. లిఫోఎక్స్ ఇది ఈ కాలంలో చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ నోటికి రుచించిందని చెప్పేసి ఏదైనా సరే తినేసి కడుపు ఉబ్బరం, ఆయాసం, వామిటింగ్స్ అలాంటివి చేసుకుంటారు. అట్లాంటివి నుండి విముక్తి పొందడానికి మన లిఫోఎక్స్ చాలా మంచిదండి. ఇది మన ఫార్మింగ్లో పండించిన సరసమైన ధరకే లభించునండి. లెమన్ గ్రాస్ పక్షవాతంతో బాధపడే ప్రతి ఒక్కరికి మసాజ్ చేయడం వలన పక్షవాతాన్ని తగ్గించి ఆరోగ్యవంతంగా తయారు చేసి వాళ్ళంతల వాళ్ళు నడిచి వెళ్ళడానికి సహకరిస్తుంది ఈ లెమన్ గ్రాస్ వలన. ఇది మన ఫార్మింగ్లో పండించిన లెమన్ గ్రాస్, మనం తయారు చేయబడ్డ లెమన్ గ్రాస్ అండి. మీరు వచ్చి చూడండి, వాడుకోండి, ఆరోగ్యంగా ఉండండి.
నమస్తే అందరికీ. గొల్లపల్లిలో నూతనంగా ప్రారంభించబడ్డటువంటి షిఫా హెర్బల్ ఆయిల్స్. ఇందులో బాడీ పెయిన్స్ సంబంధించినవి, కిడ్నీ సంబంధించినవి, మన కిడ్నీ స్టోన్స్, షుగర్కి ప్రతి ఒక్కరికి అందుబాటులో సరసమైన ధరల్లో లభించేటువంటి మన గొల్లపల్లిలో నూతనంగా ప్రారంభించబడ్డ షిఫా హెర్బల్ ఆయిల్స్. ఇందులో ముఖ్యంగా హెయిర్ ఆయిల్ గురించి నేను చెప్తున్నాను. ఇందులో హెయిర్ ఆయిల్లో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని హెయిర్ ఆయిల్ ఇది. అందరికీ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళకు ఎవ్వరు యూజ్ చేసినా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని ప్రోడక్ట్ ఇది. సో మీరు అందరూ దీన్ని యూజ్ చేసుకొని గొల్లపల్లి షాప్కి విచ్చేసి మా ఈ ఓపెనింగ్ని విజయవంతంగా చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you.
Hair oil పట్టుకొని రా.
ఏమైంది? లేట్ అవుతుంది. నువ్వు ఎంత లేట్ చేస్తే అంత లేట్ అవుతుంది మరి.
లేట్ అయింది. నీకు ఇప్పుడు కట్ చేపిస్తాను.